పొద్దున్నే పొద్దున్నే లేచి స్నాన స్నానాలకి రెడీ అవుతున్నాము.
ఒకళ్ళు ఏదైనా వెహికల్ మాట్లాడుకుందాం.
రాజమ్మాళ్ళు వీళ్ళు వేరే రూమ్లో ఉన్నారు. ఇక మేము ఎక్కడ ఉన్నాము, ఈయన లేచారు. పొద్దున్నే అందరం నైటీలు వేసుకుని తిరుగుతున్నాం అని అనుకోకండి, ఇలానే ఉంటుంది. రూమ్ అయితే గందరగోళం రాజా. ఇక రూమ్ అంతా మొత్తం ఇప్పుడు సర్దాలి. ఇక మిగిలిన స్వీట్స్ అయ్యి బ్యాగ్లో పెట్టేసుకో, అంకూరికి, బాబీకి, నెయ్యి, పిల్లలకి. ఓకే, రెడీ అయిపోయింది అమ్మా, అయిపోతుంది. నేను రెడీ అయ్యి అటు వస్తానులే.
అలాగే.
ఇదిగోండి, స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చాను. మామూలు చీరే కట్టుకున్నానండి. ఇంకా డే అంతా కూడా ఇదే శారీ ఉంచేసుకుంటే సరిపోతుంది. అందరూ అయితే ఫంక్షన్ ముందు బాగా కేర్ తీసుకుని తయారవుతూ ఉంటారు కదా, నేను అంత రివర్స్లా ఉన్నదండి. ఫంక్షన్ తర్వాత కేర్ తీసుకుంటున్నాను. అంటే స్కిన్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు ఏం కేర్ తీసుకోవాలి అనేది తెలిసి ఉండాలండి. అంటే ప్రాబ్లం ఏంటి తెలియాలి, దానికి ఏం కేర్ తీసుకోవాలి అనేది కూడా తెలిసి ఉండాలి. దానికి మనకి మనకు తెలియటం కానీ లేదా ఏదో ఎవరో చెప్పారని వాడేయటం కానీ చేయకూడదండి. ఎందుకంటే ఫేస్ అనేది చాలా సెన్సిటివ్గా కూడా ఉంటుంది కాబట్టి మన ఇష్ట ప్రకారం వాడేయకూడదు. ఫస్ట్ డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి కలవాలండి. వీలవ్వని వాళ్ళు ఇగోండి ఇలా CureSkin యాప్ని ఫాలో అయిపోవచ్చు. నేనైతే ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి CureSkin అనే ఫాలో అవుతూ ఉన్నానండి. ఇందులో బ్యూటీ ఏంటంటే మనకి ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్టే వస్తుంది అనమాట. మనం మన ఫోటోని ఎప్పుడైతే అప్లోడ్ చేస్తామో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇలా స్కాన్ చేసి మన ఫేస్కి ఉన్న ప్రాబ్లం కనిపెట్టి దానికి తగిన కిట్టు ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు. ఆ కిట్టునే మన ఇంటికి పంపిస్తారనమాట. నాకైతే ఈ నాలుగు ప్రోడక్ట్స్ వచ్చినాయి. ఒక మాయిశ్చరైజరు, ఒక సన్ స్క్రీన్ లోషను, ఒక ఫేస్ వాష్, ఒక నైట్ క్రీము. నైట్ క్రీమ్ దేనికంటే నైట్ సిరమ్, సిరమ్ దేనికంటే పిగ్మెంటేషన్కి అనమాట అండి. మనం రోజు ఇవన్నీ వాడేయకపోయినా ఇప్పుడు నాకులాగా అనమాట, ఈ మధ్య ఒక మూడు నాలుగు రోజుల నుంచి ఎటువంటి కేరింగ్ ఏం లేదు. కానీ ఎప్పుడైతే వాతావరణం మారిందో నాకు ఇగోండి పెదాలంతా డ్రైగా అయిపోయి పప్పర రావటం ఇలా అనమాట అండి. అంటే నాకు ఈ వైజాగ్ క్లైమేట్ నాకు అలా సూట్ అవ్వదనమాట. వైజాగ్ ఒకటి, హైదరాబాద్ ఒకటి అండి. ఈ రెండు ఊళ్ళకి వెళ్ళినప్పుడు పెదాలు డ్రైగా అయిపోతాయి, అట్లానే స్కిన్ కూడా డ్రైగా అయిపోతూ ఉంటుంది. కొంచెం కంపల్సరీ మాయిశ్చరైజర్ రాసుకోవటం, అలానే ఇప్పుడు ఎండలోకి వెళ్తున్నాం కదా, ఎండలోకి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ లోషన్ రాసుకోవటం. స్నానం చేసిన వెంటనే కొంచెం తడి పొడిగా ఉన్నప్పుడే మనం మాయిశ్చరైజర్ రాసేసుకోవాలండి. రాసేసుకుని మనం ఎండలోకి ఎప్పుడైతే వెళ్తున్నాం దానిపైన సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేస్తున్నాను అనమాట అండి.
ఇదిగోండి, సన్ స్క్రీన్ రాసేసుకున్నాను. ఇప్పుడు ఎండలోకి వెళ్ళినా ఎండ పొడకి వెళ్ళినా కూడా పర్లేదు. కొంచెం వైజాగ్ అంతా కూడా ఎండ తీక్షణత వేరేగా ఉంటుందండి. అంటే కొంచెం సముద్రం అది ఉంటుంది కదా. ఏదేమైనా కూడా అండి, మనకి స్కిన్కి ఏదన్నా ప్రాబ్లం రైజ్ అవుతోంది అని అన్నప్పుడే వెంటనే మనం కేర్ తీసుకోవాలి. ఆ కొద్ది టైం ఏదో కేర్ తీసుకున్న తర్వాత వదిలేయటం కాకుండా మనకి బాగుంది అని అనుకున్నది కంటిన్యూ చేయాలండి. అలానే మన ఫ్యామిలీలో ఎవరికన్నా స్కిన్కి సంబంధించి ఏదన్నా ప్రాబ్లం రైజ్ అవుతుంటే తప్పకుండా కేర్ తీసుకోండి. ఈజియెస్ట్ మార్గం అయితే ఈ CureSkin యాప్ని అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి, ఒకసారి తెప్పించుకుని చూడండి. బాగుందనుకోండి కంటిన్యూ చెయ్యండి.
అందరం రమ్య వాళ్ళ ఇంటికి రెడీ అయిపోయాము. రూమ్స్ నుంచి వెళ్తూ ఉన్నాం అనమాట. అన్నయ్య వదిన వాళ్ళు సింహాచలం వెళ్ళారు, చంద్ర వాళ్ళు కూడా వెళ్ళారు కదా, చందన వాళ్ళంతా సింహాచలం దర్శనానికి వెళ్ళారు. మేమంతానేమో ఇప్పుడు రమ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం.
ఒరే నువ్వు వెనక్కుండ్రా.
చంద్రమ్మ అక్కడే ఉంది. అందరం వచ్చామా?
ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా వచ్చారు.
నా మనవాళ్ళు దిగుతున్నారు పైనుంచి, వాళ్ళు కూడా వచ్చిన తర్వాత బయలుదేరిపోతాం. అదిగో వచ్చారు, అదిగో
సరే అన్నీ చెక్ చేస్తారా? ఏదైనా మర్చిపోతే నేనే.
చిన్నాన్న ఏ ఉన్నాయన్నారు, అవే. ఓకే, అందరం రెడీ ఉంటుంది. ఇగో రాజమ్మ వాళ్ళ కారు వచ్చింది, వీళ్ళు ఎక్కేస్తున్నారు రమ్య వాళ్ళ ఇంటి దగ్గరికే. వదిన వాళ్ళ లగేజ్ అంతా మేము తీసుకుని వెళ్ళిపోతున్నాం. వాళ్ళు డైరెక్ట్ అటు వచ్చేస్తారు సింహాచలం నుంచి. అన్నయ్య, వదిన, నా మేనల్లుడు అందరూ అటు వస్తారు. ఇదిగో కాదు రాజా, నువ్వు యంగేజ్లో నీ చిన్నప్పుడు పెద్ద అయిన తర్వాత అదే సేమ్ ఉంటారు చూడండి. ఓకే ఓకే, అవును, కళ్ళే ఉండవు కానీ ఫేస్ ఫీచర్స్ అలానే ఉండేవి. ఓకే నాన్న, ఓకే నాన్న వచ్చేయండి.
రా చూసుకుంది కదా.
ఆ పాప చూసుకుంటూ వెళ్తోంది ఫోన్. మరి
అలాగే
రమ్యది పెట్టుకున్నాను.
బా స్క్రీన్ వచ్చేసారు ఎక్కడ?
ఇదిగోండి
ఇటో కారు అటు.
అక్కడ పెట్టి వస్తున్నారు. ఇదిగోండి రమ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. రండి సర్వీస్ టిఫిన్లు.
హలో, ఇది ఒలిగిపోద్ది.
హాయ్ పాప. జాకెట్ ఏమో ఇలా చేయించుకుంది సింపుల్గా వదిన.
ఆ! ఆ! బావుంది. బావుంది.
వదిన ఇట్లా దీన్ని మోడల్ అంటున్నారు.
అవును. అవును. ఏదో నెక్ ఉందది.
చిన్న చిన్న సింపుల్ వర్క్ చేయించుకుంది.
ఆ! అదే. అదే. హ్మ్.
పట్టు చీర ఇది. పట్టు చీర కట్టుకున్నప్పుడు చూపించాను.
పట్టు చీర బావుంది. చూసిందిగా బావుంది.
డైరెక్ట్ ఇటు పంపించేశాను అనమాట. డైరెక్ట్
ఆహా! ఎక్కడ కొంది?
వింటేజ్ విజయవాడ విజయవాడలో నేను తీసుకుని వాళ్ళే పంపించేస్తారు ఇటు అలా అన్నమాట.
విజయవాడలోనా? అలాగా బావుంది. బావుంది.
మొత్తం పొద్దున్న కట్టింది, సాయంత్రం రాత్రికి రాత్రికి మార్చింది.
అలాగే. ఆ! రాత్రి పెట్టింది. అవునవును.
వింటేజ్ కలెక్షన్లో మొత్తం శారీ అంతా చెక్స్ వచ్చి బుటీస్ బార్డర్.
శారీ అంతా జరి. హ్మ్. బాగిచ్చాడు. ఆ!
దీని మీదకేమో ఈ రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అని తీసుకుంది, మ్యాచింగ్ తీసుకుంది ఈ రెండు కలర్స్ ఇక్కడే తీసుకుంది.
ఆ! అదే. హ్మ్.
ఇవన్నీ అదే రెడీ చేసుకుంది వదిన.
ఆ! అన్నీ మొత్తం లేపు చేసుకుంది.
ఓ పక్కన ఇంటి పనులు ఈ పనులు తెగ తిరిగేసింది పిల్ల.
ఆ!
అన్నయ్య వాళ్ళు బయలుదేరుతున్నారు. అంటే మా చిన్న వదిన వాళ్ళ కొడుకు ఇంటికి వెళ్తున్నారు అనమాట అండి.
అదేంటి
స్వీట్లు అత్తాళ్ళకి. ఇదిగోండి ఇలా చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి సరఫరా అవుతున్నాయి బ్యాగులన్నీ. నేను
ఎన్ని శాలరీలు, ఎన్ని బ్యాగులు, ఏ ఎన్ని శాలరీలు లెక్క పెట్టుకున్నారా? ఎన్ని శాలరీలు, ఎన్ని తలకాయలు అని. ఇగో ఇక్కడ ఇక్కడే ఉన్నాడు. ఇగో ఇది ఇక్కడ ఉన్నాడు లిఖిత్. ఒరే
షన్ను బాయ్ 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 నాన్న.
బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ లిఖిత్. Bye చెప్పు. High five.
Okay bye
Bye
Bye bye bye bye bye bye.
bye.
ఇల్లీగల్గా ఉంటున్నారని పోలీసు వాళ్ళు పట్టుకొని కేసు పెడతారు.
దానికి కూడా
సంజు అత్తయ్య చూడు, ఆరెంజ్ శారీకి ఆరెంజ్, అందరూ మ్యాచింగ్ జాకెట్ కుట్టించుకున్నా నేను, మ్యాచింగ్
సీడ్లెస్ ఆరెంజ్.
సీరియస్ మళ్ళీ అందులో కూడా క్వాలిటీలో అత్తయ్య తగ్గేదేలే.
సీడ్లెస్ ఆరెంజ్,
పుసుక్కుని నువ్వు గ్రీన్ శారీ మాత్రం తెచ్చుకో. పెద్ద వాటర్ మెలన్.
వచ్చాక
పైగా ఒకటి కాదంట రెండు పెడతారు.
రెండు రెండు.
అప్పుడు అప్పుడు ఏం చేయాలి ఆ పుచ్చకాయల్ని?
ట్రైన్లో అమ్మేసుకోవడం మొక్కకు వస్తుంది. పచ్చకాల పచ్చకాల.
ట్రైన్లో వెళ్ళేది నువ్వే.
ఓ బిజినెస్ ఐడియా కూడా నా. వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే లోపల లక్షాధికారులు అయిపోవచ్చు.
లేదంటే ఇంకో ఐడియా ఉంది, ఇక్కడే ముక్కలు కోసేసి కవర్లో వేసి టోల్ ప్లాజా దగ్గర కవర్లు వస్తా.
అదైతే మీకు.
అది మీకు ఆ ఐడియా మీది.
వద్దులే, ఈ చాలు, మేము జర్నీలో ఒలుచుకుని తినేస్తాము. ఇక మేము ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసేసుకున్నాము. సంజువి నావి అన్నీ కూడా ప్యాకింగ్ ప్యాకింగ్ అయిపోయింది. ఇక బయలుదేరుతున్నాం మేము కూడా. ఇదిగోండి ప్రేమ బాబు రిటర్న్ గిఫ్ట్ చూడండి, వాళ్ళ అక్క ఇచ్చిందట. రమ్మ వాళ్ళ అత్తయ్య గారు. ఆ- ఆ చెట్టు అంటే ఇష్టం అనమాట ప్రేమకి.
ఓ పిల్లకివ్వండి.
అంటే మొత్తం నవ్వుతున్నారు వీళ్ళంతానేమో రిటర్న్ గిఫ్ట్ అని.
దాన్ని పుష్పగుచ్చాన్ని ఎట్లా
కానీ మరి అది చాలా విలువైంది. ఇదిగోండి బ్యాచ్ అంతా.
ముచ్చట్లా
వీళ్ళు మార్స్కి వెళ్ళిపోతారంట.
మార్క్స్ అంతా ఏకంగా.
అవునా? బాయ్ బాయ్ వదినా, అందరికీ బాయ్ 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 బాయ్. ఉండు ఉండు ఉండు.
ఉండు.
ఆ, దా.
Bye
bye పాపా, అల్లుడు గారు Bye
Bye bye.
bye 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 Sai.
అండి, Bye.
నేను చూడు రెండు చేతులు.
మళ్ళీ వీళ్ళేమో రమ్మ వాళ్ళు వియత్నాం వెళ్తున్నారు, ఈ లోపు వెళ్ళిపోతారట.
ఆ, అవును,
వచ్చే నెల వియత్నాం రమ్య.
వియత్నాం వెళ్తున్నారు కదా డాడీ, ఆ లోపే షిఫ్టింగ్ అయిపోతే
అవును. ఉమ్.
ఇదిగోండి మేము బయలుదేరి
వెళ్ళిపోవచ్చు.
మళ్ళీ వెళ్ళి అక్కడ సర్దుకుని అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది మళ్ళీ.
వెళ్ళిపోతున్నాం. అంటే మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి బయలుదేరాం కదండి, ఆర్కే బీచ్లోని వాళ్ళ ఇల్లు. చూడండి జనాలు అసలు ఫుల్ ఈవినింగ్ అయ్యేసరికి ఇట్లా ఫుల్ జనాలు వచ్చేస్తారు.
ఇంకా టైం నాలుగు పావే, ఎండ కూడా తగ్గలేదు అప్పుడు వచ్చింది.
ఆ, ఇప్పుడే ఎంతమంది ఉన్నారు. ఇదిగో ఎండ కూడా తగ్గలేదు ఇంకా. ఎక్కడ చూసినా ఫుల్ జనాలు బీచ్ లోపల ఉన్నారు. మీకు ఈ నడిచే వాళ్ళు వీళ్ళే కాదు. ఇదిగోండి వెహికల్స్ అన్నీ పార్క్ అయ్యి ఇంకా దారి ఉండదు ఈవినింగ్కి.
అక్కడ చూడు ఎంతమంది ఉన్నారు.
బ్రేవ్ లేదు, గ్రీవ్ లేదు, మొత్తం లోపలంతా జనాలే.
పద, బాయ్ బాయ్, కలుద్దాం మళ్ళీ. బాయ్ బాయ్. బ్లెస్సింగ్స్ ఇవ్వండి మామయ్య.
కొండ మామయ్య అంటే ఇష్టం దానికి. మామలు మామలతో అదే మామల మామయ్యలతో జోవియల్గా ఉండేది కొండ మామయ్యతోనే.
మామయ్య, అవును. హలో మామయ్య, మళ్ళీ వచ్చేస్తాం.
మీరేం కంగారు పడకండి, నల్ల వస్తుంది.
మళ్ళీ కాదే, మళ్ళీ మళ్ళీ ఇదే మాట, ఇదే రోజుకి ఇదే రోజుకి.
I'll be back soon. ఆడు ఓజీలో అంటాడు, అట్లా అంటాడు, మళ్ళీ వచ్చాడు. అలాగే
అలా అనుకో, అమ్మో ఈ వాగుడికాయ మళ్ళీ వస్తుందంట.
బాయ్ బాయ్ మామయ్య. ఏ తాపే.
ఆటో ఎక్కేసి వెళ్ళిపోతుంది పిల్ల. నర్సన్పేట నుంచి తెచ్చింది గొడుగులు.
శుక్లాం భరతం నుంచి చెప్పావా?
Thank you.
శుక్లాం భరతం.
అవును, అప్పుడు వస్తానని వీళ్ళు వచ్చినప్పుడు ఐమ ఆగిపోయింది, అప్పుడు కొన్నది.
ఏ కావాలి?
ఉంటాడా? ముద్దులాడతాడా?
ఆ! మా నాన్న
మీ నాన్న చిటారు తీసుకెళ్ళు. ఎందుకు మీ నాన్న?
ఇది నాన్న ప ఎప్పుడు నాన్న కూతుర్నే.
నాన్న
నువ్వెవరి కూతురువమ్మా? నాన్న కూతుర్ని.
నాన్న కూతురు.
ఆ! పో ఇప్పుడు ఇప్పుడు పార్టీ మార్చింది అమ్మ కూతుర్నని. వేస్తదట.
అవును, జిమ్స్లో బుర్ర ఉంచాలి.
ఎయ్యి. ఆ! మళ్ళీ వెయ్యి.
ఏయమ్మ దింస ఎలా వేస్తావు?
మళ్ళీ వెయ్యి. దింస ఎలాగెయ్యాలి?
దింస ఎలా వేస్తావు?
ఆ! అదిగో చూసారా అండి? ముంచింగిపుట్టులో దింస నృత్యం వేస్తారనమాట. అయి నేర్చుకుంది ఇది బుడ్డిది. ఆ! అంట.
వేలు అలా పెట్టాడట.
ఆ! ఆ! అక్కడ పెట్టు.
పెట్టు మరి, నేను పెట్టట్లేదు.
ఆ! సరే పెట్టు. ఆ! వెళ్ళు. ఆ!
అలా చెప్పు. బాగుంది.
నువ్వు వంగాలంటుందిరా,
అబ్బా, గుడ్ గర్ల్, గుడ్ గర్ల్.
వ
నువ్వు వంగట్లేదు అంటే.
అమ్మా,
ఆళ్ళ నా ఆ! ఆళ్ళ నాన్నకి చూపిస్తుందనమాట.
నువ్వు డ్యాన్స్ అయ్యమ్మా, డ్యాన్స్ ఎలా వేస్తావు?
ఆ!
రెడీ చేస్తారా?
ఇలా రా. ఏం కావాలో చెప్పు.
అమ్మ అమ్మమ్మ అడుగుతుంది ఏం కావాలని అడుగుతుంది.
ఆ! ఇట్రా ఏం కావాలమ్మా?
ఏంటమ్మా నీకేం కావాలి?
అవును,
ఎన్ని?
ఎన్ని కావాలి?
ఆహ్, రు ఇప్పుడు ఒకటల్లా ఆ!
రెండు.
ఒకటా రెండా?
ఏం చేస్తావు?
ఎందుకు ఏం చేస్తావు అట్లే?
ఏం
ఏం చేస్తావు
ఏం చేస్తావు?
కా ఏం చేస్తావు?
చెప్పమ్మా.
ఆళ్ళ జేజీకి పెట్టుద్దంట. అంబ్రెల్లా కావాలంటండి.
ఏ ఎక్కడ ఏ ఇంటికాడ
మీ జేజీ ఎక్కడున్నారు?
ఒకటంట.
పెడతావు?
మీ జేజీ ఎక్కడ? మీ ఇంట్లో అంటే ఎక్కడా?
మీ ఇల్లు ఎక్కడ?
ఆ! ఆ! ఆ!
అది
ఓహో, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఒక గుడి మందిరం చేయించారు, దాంట్లో ఉంది.
ఓహో! అయ్య బాబోయ్! చూడండి వాళ్ళ అమ్మమ్మోళ్ళు పెద్ద మందిరం చేయించారంట. నేను గొడుగిస్తే ఒకటి ఒకటి కావాలంట గొడుగు.
ఒకటా?
ఆ!
ఏ
మరి డబ్బులు ఉన్నాయా నీ
చూడండి.
ఊర్లో ఉంది?
దగ్గర?
ఆడ డబ్బులున్నాయా అంటే చాలు.
ఏ అక్కడ కాదు.
జేబులో ఉన్నాయని డబ్బులు తీసి ఉత్తి ఉత్తి చేతిని చేతిలో పెట్టుద్దిది.
నీ డబ్బులు ఎక్కడున్నాయి?
తాతగారి దగ్గర అడుగు, తాతను అడుగు.
ఆ! వద్దు.
నీ దగ్గరే ఉన్నాయంట.
దా దాని దగ్గరే ఉన్నాయంట. తాతగారిని అడుగు అన్నా అడగట్లేదు. అదెంత తెలివిగలదో చూడండి.
One two three four five six seven eight nine ten start.
చెప్పు.
Aigiri Nandini Nandita Medini విష్మతనోదిని నందనుతే.
ఎట్లా ఉన్నాయి చూడు.
ఇయ్యి. మణమ్మ మణమ్మ గాజులు ఇవి.
మా తోటికోళ్ళు ఏమో గ్రీనా,
మణమ్మ ఇప్పుడా అప్పుడా? దుక్కల్లా ఉన్నాయి వదినా.
నాలుగు తొలాలు ఇవి.
ఆ! ఇలానే చేయించుకోవాలి.
పడితే షైనింగ్ కూడా తగ్గలేదు.
ఇదిగోండి పదేళ్ల క్రితం చేయించుకుంది మా మనోదినివి. ఎంత వెయిట్ అయ్యమా నువ్వే చేయించావు నర్సంపేట.
నాలుగు తులాలు.
నాలుగు
నాలుగు తులాలకి రెండు గాజులు.
మా తోటికోళ్ళు ఇద్దరు
ఇదిగో
పిల్ల తొక్కేస్తుంది.
చేయించుకున్నారు. లాక్ పెట్టించుకున్నారు.
మీ బుట్టేది బుజ్జి, బుట్టను పెట్టి బుజ్జి
పట్టుకో, అయ్యమా అవి పట్టుకో.
నాకు ఈయన.
ఏడు బుజ్జి బుజ్జికి ఏంటి ఇవ్వాలమ్మా?
ఉండు ఉండు,
ఇవి ఇవి ఇవేమో ఇవి
ఇదిగో డొక్కల్లా ఉన్నాయి. ఇదిగో ఇవేమో ఐమయ్యి, ఇవి కూడా నరసన్నపేటే.
మూడు తులాలకు రెండు, ఈ నాలుగు తులాలకు రెండు.
మూడు తులాలకి రెండు గాజులు, ఈ నాలుగు తులాలకి.
వరసలు రెండు వరసలు వదిన.
నా గాజులు భీమవరంలో చేయించానండి. నాలుగు గాజులు కలిపి నలభై నాలుగు గ్రాములు. లైట్ వెయిట్లో లావుగా చాలా బాగా వచ్చినాయి. కాకపోతే రెగ్యులర్ యూస్కి పనిచేయవండి. పార్టీ వేర్గా బ్యాంగిల్స్ అయితే చాలా నిండుగా ఉంటాయి.
ఐమా పది రోజుల నుంచి వేసుకుంటుంది, అంటే ఒక పదిహేను రోజులు అట్లా ఉంచేసుకుంటుంది అంట.
ఎప్పుడు వేసుకుంటాను.
అందుకని కొంచెం ఎక్కువ వెయిట్ స్టోన్ తీసుకోవాలి ఎప్పుడూను.
మూడు తులాలకు రెండు.
ఇయ్య బుజ్జికి అమ్మ ఎవరికి
ఇది చాలా
బుజ్జి మీ ఇద్దరికేనట.
నీకేం కావాలి తీసుకో.
నాకు ఇచ్చేసింది వదిన. ఇగో
అరిసెలేమో వాడికి, వాడెవడో గౌతమ్కి, మిగతాయి మీకు ఏం కావాలో మీరు తీసుకోండి.
తిరిగిపోతాయి పాప, వద్దు ఇలాగి దానికి ఏం కావాలి తీసుకోండి.
ఎంత బాగున్నాయి
ఇవి చాలా బాగుంటాయి.
ఏంటో అప్పుడు నేను అంత ఇంట్రెస్ట్ చూపించలే, లేకపోతే నువ్వు చేయించేసేదానివి తెల్లరాళ్ళు కదా.
బాగుంటాయి ఇవి, ఎలాగైనా బాగుంటాయి.
నర్సన్నపేట ఫ్రమ్
ఏదైనా అక్కడ చేయించినట్టు అక్కడ చేయండి. విజయమ్మ మేడం చేయించి పదేళ్ళు అయింది.
విద్యమ్మ గాజులు కూడా తెల్లరాళ్ళు చాలా బాగుంటాయి, బుజ్జిలు బాగుంటాయి.
విజయమ్మ గాజులు నేనే చేయించాను.
నలుగురి నాలుగు రకాలు చేయించుకున్నారు వీళ్ళు. అప్పుడు నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు, ఈ మధ్య నేను తీసుకున్నా
నువ్వు అప్పుడు వదిన నువ్వు అసలు రాళ్ళు వద్దు వద్దు రాళ్ళు వద్దు వద్దు అన్నట్టు
అనేదాన్ని ఇదివరకు.
అన్నట్టుగా ఉండేది వదిన.
ఏముందో లైఫ్లో వేసుకోవడమే.
ఇక బుజ్జోదిని బయలుదేరుతుంది.
ఆరుగురికే వస్తుంది, ఆరుగురికే వస్తుంది.
బాయ్ వదిన, నిద్ర వచ్చేస్తుంది, పడుకుని పోతాను. లక్ష పాప బాయ్.